నా పేరు జ్యోతిర్మయ్. ఈరోజు మనం శక్తిపీఠాలు ఎలా ఏర్పడ్డాయి అనేది తెలుసుకుందాం. ఆదిపరాశక్తి అంశ అయిన సతీదేవి దక్ష ప్రజాపతి కుమార్తెగా జన్మిస్తుంది. ఆదిపరాశక్తి అంశ కారణంగా సతీదేవి మహాదేవుణ్ణి మహాదేవుణ్ణి ఆరాధిస్తుంది. ఇది తెలుసుకున్న దక్ష ప్రజాపతి ఎలాగైనా మహాదేవుణ్ణి అవమానపరచాలి అని సతీదేవికి స్వయంవరం ఏర్పాటు చేస్తాడు. ఈ స్వయంవరంలో మహాదేవు ప్రతిమను మహాదేవుని ప్రతిమను ద్వారపాలకుడిగా నియమిస్తారు. ఆ స్వయంవరంలో సతీదేవి మహాదేవుని వరిస్తుంది. అలా సతీదేవి మహాదేవుల వివాహం జరుగుతుంది. ఈ వివాహం ఏమాత్రం నచ్చని దక్ష ప్రజాపతి ఎలాగైనా మహాదేవుణ్ణి అవమానపరచాలి అనే ఒక యాగాన్ని ఏర్పాటు చేశారు. ఆ యాగంలో ఆ యాగంలో మహాదేవుని మినహా అందరినీ ఆహ్వానించారు. ఇది తెలుసుకున్న సతీదేవి ఎలాగైనా ఆ యాగానికి వెళ్తుంది. ఈ ఇది ఏమాత్రం నచ్చని దక్ష ప్రజాపతి సతీదేవిని మరియు మహాదేవుణ్ణి అవమానిస్తారు అవమానిస్తారు అవమానిస్తారు. ఆదిపరాశక్తి అయిన సతీదేవి తనను తానే భస్మం చేసుకుంటుంది. ఇదంతా చూసిన మహాదేవుడు దుఃఖిస్తూ సతీదేవి యొక్క దేహాన్ని తీసుకొని ముల్లోకాలు సంచరిస్తూ ఉంటారు. ఇదంతా చూసిన బ్రహ్మ మరియు విష్ణు బ్రహ్మ మరియు విష్ణు మహాదేవుడు ఇలానే దుఃఖిస్తూ ఉంటే ప్రళయం తప్పదు ప్రళయం తప్పదు అని భావించి విష్ణు తన సు తన సుదర్శన చక్రంతో తన సుదర్శన చక్రంతో సతీదేవి యొక్క దేహాన్ని ఖండిస్తాడు. ఇలా ఖండింపబడిన భాగాలే మనం ఖండింపబడిన భాగాలే మనం శక్తిపీఠాలుగా పిలుస్తున్నాం. అందరికీ ధన్యవాదాలు.